జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఫ్లోటింగ్ మార్కెట్కి వెళ్ళాం కదండి, అదే ప్లేస్లో అనమాట ఇది కూడాను. ఒక దగ్గర ఆపారు, అక్కడ ఈ స్టాల్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ కొబ్బరి చిప్పకు సంబంధించిన వస్తువులన్నీ వాళ్ళు తయారు చేసి పెట్టారండి. అన్నీ చెక్కతో కూడినవే ఉన్నాయన్నమాట. అట్లాగే కొబ్బరితో వాళ్ళు స్వీట్ కూడా చేస్తున్నారండి. మేము ముందు స్వీట్ అనుకున్నాం, కానీ అది బెల్లం, కొబ్బరి బెల్లం అట. అయితే మా అన్నయ్య తీసుకున్నాడు 1 కేజీ. ఈ ఊకపొయ్యి మనం ఇండియాలో కూడా చూసుంటాం కదా, కాకపోతే వాళ్ళు ఊకపోయారు అనమాట. దానిలో ఎండిపోయిన కొబ్బరి చిప్పలు ఉన్నాయి కదండి, అది వేసి చక్కగా వాళ్ళు స్వీట్ తయారు చేస్తున్నారు. అక్కడ చూసారా పొలాలు, తోటలు ఎంత బాగున్నాయంటే అన్ని కొబ్బరి తోటలు, అరటి తోటలు, మామిడి తోటలు అండి. వాటిల్నే ఉపయోగించి వాళ్ళు చక్కగా వ్యాపారం చేసుకుంటున్నారు.
ఏది కూడా వేస్ట్ అవ్వట్లా.
చాలా బాగుంది చూడడానికి కూడా. నీళ్లు కూడా పుష్కలంగా ఉన్నాయండి. మరి వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో ఏంటో, వాటిని ఎలా స్టోర్ చేస్తున్నారో అదంతా మటుకు విచిత్రంగానే అనిపించింది నాకు. ఒకసారి పైనుంచి వీళ్ళ ప్లాన్ అంతా చూడాలని భలే ఆశగా ఉందండి.